హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో బీరకాయతో పాలు పోసిన కర్రీ రెసిపీ చూద్దాము. బీరకాయ అంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో పాలు పోసి వండామంటే ఇంకా కమ్మగా ఉంటుంది టేస్ట్ అనేది. ముందుగా ఈ కర్రీ చేయడానికైతే బీరకాయని చేదు చెక్ చేసుకోవాలి. చేదు వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చిన్న ముక్క టేస్ట్ చూడండి. తర్వాత చెక్కు తీసేసి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టేసి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి అవి చిటపటమన్నాక ఉల్లిపాయ తరుగు వేయాలి. ఈ ఉల్లిపాయని సగం పైన మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి అలాగే దంచిన వెల్లుల్లి కూడా వేసి కరివేపాకు వేసి ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై చేయాలి. ఇందులో కారం కూడా వేస్తాను, అందుకే పచ్చిమిర్చి కొద్దిగా వేశాను. మీరు కారం వద్దు అనుకుంటే డైరెక్ట్గా పచ్చిమిర్చియే వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలైతే వేయాలి. ఇవి వచ్చేసి ఒక హాఫ్ కేజీ బీరకాయ తీసుకున్నాను ఇక్కడ. మనం ఎంత తీసుకున్న కర్రీ అనేది ఉడికిన తర్వాత చాలా కొద్దిగా అవుతుంది కదండి. ఇంకా కలిపేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత బీరకాయలోంచి నీళ్లు కూడా బాగా వస్తుంటాయి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపోను ఉప్పు, కారం, పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. ఈ రెండు వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇంక రెండు మూడు నిమిషాల్లో మ్యాక్సిమం ఉడికిపోతుంది, నైంటీ పర్సెంట్ దాకా ఉడికిపోతుంది బీరకాయ అనేది. లేతవి తీసుకున్నాము, చెక్కు కూడా నీట్గా తీసాం కాబట్టి ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక పావు కప్పు, ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా అయితే పాలు పోస్తున్నాను. ఇక్కడ కాచి చల్లార్చిన పాలే వాడుతున్నాను నేను. ఒక మంచి కమ్మదనం అనేది వస్తుందండి కర్రీకి. ఇంకా పాలు పోసేసి కలిపేసి మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు మంచిగా ఉడకనివ్వాలి. సిమ్లోనే వండుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్తో కానీ చపాతీతో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా బీరకాయతో చాలా రకాలు వండుకోవచ్చు కదండి. పచ్చడి చేసుకోవచ్చు, పచ్చిశనగపప్పుకు అలా కానీ మసాలా కర్రీ కానీ చాలా బాగుంటాయి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి బీరకాయతో. ఇంకంతే అండి, కలిపేసి చివర్లో కొత్తిమీరాకు వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే మనకి బీరకాయ పాలు పోసిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్లో డ్రెస్సెస్కి సంబంధించిన వీడియోస్ కూడా వస్తాయి. నేనైతే డ్రెస్సెస్ సేల్ చేస్తానండి ఆన్లైన్ ఇంకా ఆఫ్లైన్లో. క్వాలిటీ చాలా బాగుంటాయి, వెరీ రీజనబుల్ ప్రైసెస్ అండి.